అస్సలాముఅలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఫజర్ నమాజ్ యొక్క ఉదయపు ప్రార్థన యొక్క గొప్పతనం మరియు దాని ఫజీలత్లు, పుణ్యాలు. ఫజర్ నమాజ్ అనేది కేవలం ప్రార్థన మాత్రమే కాదు, మన జీవితాలకు అల్లా ఇచ్చిన ఒక గొప్ప కానుక. నిద్ర లేచి చలిలో కష్టపడి ఈ నమాజ్ చదవడం వలన మనకు ఎలాంటి గొప్ప లాభాలు ఉన్నాయో ఈ రోజు తెలుసుకుందాం. ఈ ఫజీలత్లు తెలుసుకుంటే రేపటి నుండి మీరు కూడా ఫజర్ నమాజ్ను మిస్ అవ్వరు. ఇక ఆలస్యం చేయకుండా ఫజర్ నమాజ్ యొక్క ముఖ్యమైన ఫజీలత్లు చూద్దాం. ఒకటి, అల్లా సంరక్షణలో ఉండటం. ఎవరైతే ఫజర్ నమాజ్ సామూహికంగా చదువుతారో వారు ఆ రోజంతా అల్లా యొక్క సంరక్షణలో, హిఫాజత్లో ఉంటారు. మన రక్షణ భారం అల్లా తీసుకుంటాడనమాట. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా బోధించారు, ఎవరైతే ఫజర్ నమాజ్ చదువుతారో వారు అల్లా యొక్క రక్షణలో ఉంటారు. రెండు, ప్రపంచంలోకెల్లా ఉత్తమమైన పుణ్యం ఫర్జ్ నమాజ్ కంటే ముందు చదివే రెండు రకాతుల సున్నత్ యొక్క గొప్పతనం మీకు తెలుసా? ఆ రెండు సున్నత్ రకాతులు చదవడం వలన లభించే ప్రతిఫలం ఈ ప్రపంచం మరియు దానిలోని వస్తువులన్నిటికంటే ఉత్తమమైనదిగా పరిగణించబడుతోంది. కేవలం రెండు రకాతులకే ఇంత గొప్ప బహుమతి. మూడు, దేవదూతలు సాక్ష్యం. ఫజర్ నమాజ్ సమయంలో రాత్రి విధుల్లో ఉండే మరియు పగటి విధుల్లోకి వచ్చే రెండు రకాల దేవదూతలు హాజరవుతారు. ఈ నమాజుకు సాక్ష్యంగా నిలబడి మన గురించి శుభవార్తను వారు అల్లాకు తెలియజేస్తారు. మన ప్రార్థనను నేరుగా దేవదూతలు చూస్తున్నారంటే అది ఎంత గొప్ప ఘనత. నాలుగు, కపట విశ్వాసులకు భారమైనది. ఈ నమాజ్ చదవడం కొందరికి చాలా కష్టం. వారే కపట విశ్వాసులు అంటే మునాఫికులు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కపట విశ్వాసులకు ఇషా మరియు ఫజర్ నమాజుల కంటే భారమైన నమాజ్ మరేదీ లేదు. ఈ నమాజ్లకు ఎంత పుణ్యముందో తెలిస్తే వారు పాక్కుంటూ అయినా సరే వస్తారు. ఐదు, తీర్పు రోజున సంపూర్ణ కాంతి మరియు చాలా ముఖ్యమైనది. చీకటిలో మసీదుకు నడిచి వెళ్లి ఫజర్ నమాజ్ చేసేవారికి తీర్పు రోజున ఖియామత్ రోజున సంపూర్ణమైన కాంతి నూర్ లభిస్తుంది. ఆరు, స్వర్గ ప్రవేశం. ఎవరైతే రెండు చల్లని వేళల్లో నమాజ్ ఫజర్ మరియు అసర్ క్రమం తప్పకుండా చేస్తారో వారు స్వర్గంలో అంటే జన్నత్లోకి ప్రవేశిస్తారు. ఏడు, రాత్రంతా నిలబడి ఇబాదత్ చేసినంత పుణ్యం. ఫజర్ నమాజ్ను జమాత్తో చదివితే రాత్రంతా నిలబడి ఇబాదత్ ఆరాధన చేసినంత పుణ్యం లభిస్తుంది. మనం చీకట్లో నడిచే ప్రతి అడుగు ఆ రోజున మనకు వెలుగునిస్తుంది. ఇంతకంటే ఏం కావాలి?
అయితే చాలామంది ఫజర్ నమాజ్ను తేలికగా వదిలిపెట్టేస్తూ ఉంటారు. కానీ అలా చేయకండి. అలారం పెట్టుకొని అయినా మార్నింగ్ లేవడానికి ప్రయత్నించండి. హదీస్ ప్రకారం నిద్రలో ఉన్నప్పుడు శైతాన్ మూడు ముడులు వేస్తాడు. అది ఒకటో ముడి వజూ తర్వాత తెరుచుకుంటుంది, రెండో ముడి నమాజ్తో తెరుచుకుంటుంది, మూడో ముడి జిక్రుతో తెరుచుకుంటుంది. అంటే రోజంతా శైతాన్ ప్రభావం ఉండదన్నమాట. అలాగే మీరు రోజు లేవడానికి ఫజర్ నమాజ్ కోసం ట్రై చేయండి. ఫజర్ నమాజ్ చాలా ఫజీలత్ కలిగిన నమాజ్ కాబట్టి లేవండి.
అయితే ఫజర్ సమయం బర్కత్ సమయం అని హదీస్లో ఉంది. ఫజర్ తర్వాత చేసే పనుల్లో డబ్బు కానివ్వండి, ఆరోగ్యం, కుటుంబం, వ్యాపారం అన్ని విషయాల్లోనూ బర్కత్ వస్తుంది. రోజంతా పాజిటివ్ మైండ్ సెట్ అంటే అల్లా పేరుతో రోజు మొదలైతే నిర్ణయాలు సరిగ్గా ఉంటాయి, రోజు బాగా జరుగుతుంది, మనసు సంతోషంగా ఉంటుంది. ఇది ఫజర్ ఇచ్చే ప్రత్యేక వరం.
అయితే ఒక విషయం చెప్తాను చూడండి మిత్రులారా, ఒక ఎగ్జాంపుల్. ఒక మంచి ఇల్లు ఉంది, పెద్ద ఇల్లు, అందులో అన్ని సౌకర్యాలు ఉన్నాయి, మనకు ఏం కావాలో అవన్నీ దాంట్లో ఉన్నాయి, సౌకర్యానుసారం ఆ ఇల్లు ఉంది. కానీ ఆ ఇంటికి తాళం వేసి ఉంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళాలంటే తాళం చెవి మనకు కావాలి. అలాంటిదే ఆ ఫజర్ నమాజ్ కూడా. అన్ని లోపల ఉన్న అన్ని వస్తువులు మనకు కావాలి, ఆ సౌకర్యాలు మనం అనుభవించాలి. లోపలికి వెళ్ళాలంటే అలా తాళం చెవి కావాలి. కాబట్టి ఫజర్ నమాజ్ చదవాలి. అప్పుడే మనకు జన్నత్లో ఉన్న అన్ని నియామతులు మనం ఆస్వాదించగలము. లేకపోతే ఫజర్ నమాజ్ లేకపోతే జన్నత్ యొక్క అనేక నియామతులు మనం కోల్పోతాం. అందుకే ఫజర్ నమాజ్ తప్పకుండా చదవండి. అయితే ఇప్పుడు ఫజర్ నమాజ్ సమయం ఎప్పుడు మొదలవుతుందో చూద్దాం. ఫజర్ నమాజ్ సమయం అజ్జా ఇచ్చిన వెంటనే మొదలై సూర్యుడు పూర్తిగా ఉదయించే వరకు అంటే ఫజర్ నమాజ్ చదవచ్చు. అంటే సూర్యోదయానికి ముందు చదివితే సరిపోతుందన్నమాట. అయితే మీరు అజాకు ముందే ఒక పావుగంట ముందే లేచి, ఒక అర్ధగంట ముందు లేచో తహజుద్ నమాజ్ కూడా చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఆ సమయంలో దువాలు ఎక్కువగా అంగీకరించే సమయం కాబట్టి చదవండి. అయితే ఫజర్ నమాజ్ను ఉద్దేశపూర్వకంగా మానేస్తే చాలా పెద్ద పాపం అవుతుంది. అయితే ఒకవేళ మీరు మిస్ అయితే గనుక వెంటనే ఖజా నమాజ్గా చేసుకోవచ్చు. మిస్ అయిన ఫర్జ్ నమాజ్ని తర్వాత చదవడంనే ఖజా నమాజ్ అంటారు. మీరు రెండు రకాట్లు ఫజర్ యొక్క ఫర్జ్ నమాజ్ ఖజాగా చేసుకోవచ్చు. అయితే ఫజర్ నమాజ్లో మొత్తం నాలుగు రకాతులు ఉన్నాయి. రెండు రకాతులు సున్నత్, రెండు రకాతులు ఫర్జ్ అన్నమాట. మీకు వచ్చిన సూరాలతోనే ఈ నాలుగు రకాతులు కంప్లీట్ చేసుకోండి. నమాజ్ చదివిన తర్వాత మూడు సార్లు అస్తగ్ఫిరుల్లా చదవండి. ఒకసారి అల్లాహుమ్మ అంతస్సలాము వమిన్కస్సలాము తబారక్త యాజల్ జలాలి వల్ ఇక్రామ్ అనే ఈ దువాను చదవండి. ఈ దువా రోజంతా అమన్ అమానత ఇస్తుంది. ఒకసారి ఆయతల్ కుర్సీ చదవండి, దీనమంతా అల్లా హిఫాజత్ లభిస్తుంది. తస్బీహాత్ చెప్పండి. ముప్పై మూడు సార్లు సుబ్హానల్లా, ముప్పై మూడు సార్లు అల్హమ్దులిల్లా, ముప్పై నాలుగు సార్లు అల్లాహ్ అక్బర్ చదవండి. మొత్తం వంద సార్లు అయిపోతుంది తస్బీహాత్. తర్వాత లా ఇలాహ ఇల్లల్లాహు వహ్దహు లా షరీకా లహు లహుల్ ముల్కు వలహుల్ హమ్దు వహువ అలా కుల్లి షైఇన్ ఖదీర్ చదవండి. ఇది చదవడం వల్ల అల్లా నుండి ప్రత్యేక బరకత్ లభిస్తుంది. తర్వాత మూడు సార్లు మూడు ఖుల్స్ అంటే సూర్య ఇఖ్లాస్, సూర్య ఫలక్, సూర్య నాస్ ఇవి చదవండి. ఇవి చదివితే రోజంతా నజర్, షైతాన్, జిన్ వంటి హానుల నుండి రక్షణ ఇస్తాయి. ఫజర్ తర్వాత కొద్దిసేపు ఖురాన్ చదవడం ఉత్తమం. ఉదయం సమయం ఖురాన్కు అల్లా ప్రత్యేక బరకత్ పెట్టాడు. సూర్య యాసిన్ చదవండి. జీవితంలో బరకత్, సులభత, రక్షణ లభిస్తాయి. దువా ఎక్కువగా చేయండి. ఫజర్ తర్వాత చేసే దువాలు చాలా త్వరగా స్వీకరించబడతాయి. ఈ సమయం ప్రత్యేకంగా దువా కోసం తెరిచి ఉన్న సమయం కాబట్టి దువాలు ఎక్కువగా చేయండి.
మిత్రులారా, చివరిగా నేను చెప్పేది ఏంటంటే, ప్రతిరోజు ఫజర్కు లేవాలనుకునే వారు కూడా పడుకొని నిద్రలో అలాగే ఉండిపోతారు. శైతాన్ మమ్మల్ని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కాబట్టి ప్రతిరోజు ఒక టైమింగ్ పెట్టుకోండి. అలారం రెండు మూడు సార్లు పెట్టుకోండి. నిద్రకు ముందు వజూ చేసి పడుకునే ప్రయత్నం చేయండి. ఇది అల్లా దగ్గర ఇఖ్లాస్ చూపుతుంది, ఆయనే సహాయం చేస్తారు. కాబట్టి లేవడానికి ట్రై చేయండి, నమాజ్ని మాత్రం వదలకండి. అల్హమ్దులిల్లా, ఫజర్ నమాజ్కి లేచి అల్లా దగ్గరికి చేరడానికి మనం చేస్తున్న ప్రతి ప్రయత్నం మన జీవితంలో నూర్ మరియు బర్కత్ తెస్తుంది. రోజు ఆరంభాన్ని సజ్దాతో మొదలు పెడితే మిగతా రోజు అల్లా కరుణతో నిండిపోతుంది. మీరు కూడా ఫజర్ నమాజ్ని ఎప్పుడు వదలకుండా చూసుకోండి. అల్లా మీ ఇళ్లలో సుఖం, ఆరోగ్యం, బర్కత్ నింపుగాక. ఆమీన్. ఇలాంటి మరిన్ని ఇస్లామిక్ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు రెండు రకాతులు సున్నత్, రెండు రకాతులు ఫర్జ్ నమాజ్ ఎలా చదవాలో ఫజర్ నమాజ్ ఈ వీడియోలో చూద్దాం. ఇది పంచి వేరే వారికి సహాయపడండి, సద్ఖాయ జారియా అవుతుంది.
ఫజర్ నమాజ్ రెండు రకాల సున్నత్ చదివే సరైన మరియు పూర్తి విధానం. నమాజ్ మొదలు పెట్టే ముందు నమాజ్ యొక్క నియత్, ఉద్దేశం మన మనసులో చేసుకోవాలి. నేను ఫజర్ రెండు రకాత్ సున్నత్ నమాజ్ అల్లా కోసం ఖిబ్లా వైపు మొహం చేసుకుని చదవబోతున్నాను. ఇది నమాజ్ అయిపోయిన వెంటనే ఇలాగే సేమ్ టు సేమ్ కింద ఇచ్చాను చూడండి. దీంట్లో రెండు రకాతులు ఫర్జ్ అని, ఫర్జ్ కూడా సేమ్ ఇలాగే నియత్ చేసుకోవాలి. తర్వాత మీకు వచ్చిన సూరాలతో ఇలాగే రెండు రకాతులు ఫర్జ్ కూడా చదువుకోవచ్చు.
الله أكبر. سبحانك اللهم وبحمدك وتبارك اسمك وتعالى جدك ولا إله غيرك. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين. إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. آمين. بسم الله الرحمن الرحيم. قل يا أيها الكافرون لا أعبد ما تعبدون ولا أنتم عابدون ما أعبد ولا أنا عابد ما عبدتم ولا أنتم عابدون ما أعبد لكم دينكم ولي دين. الله أكبر. سبحان ربي العظيم. سبحان ربي العظيم.
سبحان ربي العظيم. سمع الله لمن حمده. ربنا ولك الحمد. الله أكبر. سبحان ربي الأعلى. سبحان ربي الأعلى. سبحان ربي الأعلى. الله أكبر. الله أكبر. سبحان ربي الأعلى. سبحان ربي الأعلى. سبحان ربي الأعلى. الله أكبر. الله الرحمن الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين. إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. آمين. بسم الله الرحمن الرحيم. إذا جاء نصر الله والفتح ورأيت الناس يدخلون في دين الله أفواجا فسبح بحمد ربك واستغفره إنه كان توابا. الله أكبر. سبحان ربي العظيم. سبحان ربي العظيم. سبحان ربي العظيم. سمع الله لمن حمده. ربنا ولك الحمد. الله أكبر. سبحان ربي الأعلى. سبحان ربي الأعلى. سبحان ربي الأعلى. الله أكبر. الله أكبر. سبحان ربي الأعلى. سبحان ربي الأعلى. سبحان ربي الأعلى. الله أكبر. التحيات لله والصلوات والطيبات. السلام عليك أيها النبي ورحمة الله وبركاته. السلام علينا وعلى عباد الله الصالحين. أشهد أن لا إله إلا الله وأشهد أن محمدا عبده ورسوله. اللهم صل على محمد وعلى آل محمد كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. اللهم بارك على محمد وعلى آل محمد كما باركت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. اللهم إني ظلمت نفسي ظلما كثيرا ولا يغفر الذنوب إلا أنت إلا أنت فاغفر لي مغفرة من عندك وارحمني إنك أنت الغفور الرحيم.
Salam.
السلام عليكم ورحمة الله. السلام عليكم ورحمة الله.